వెళ్ళాము మనం. సో భగవద్గీతని ఆయన బోధించడం అనేది జరిగింది. అదే మనకు ఇప్పుడు ఒక వేదం లాగా మారడం అనేది జరిగింది. సో అంతటి శ్రీకృష్ణుడు పుట్టిన ఈ అష్టమి రోజు ఇక్కడ ఒక్క చోటే కాదు, దేశం అంతా, దేశమే కాదు, మీకు తెలుసు ఇస్కాన్ టెంపుల్కి అందరూ వెళ్ళింటారు. సో అది ఇంటర్నేషనల్ సంబంధించిన సంస్థ. అది ఇక్కడే కాదు, ప్రపంచంలో అన్ని దేశాలలో ఇంచుమించు 192 దేశాలు ఉన్నాయి. చాలా దేశాలలో ఈ యొక్క కృష్ణుని యొక్క జన్మాష్టమి రోజు సంబరాలు జరుపుకుంటున్నారు. సో మనం కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం స్కూల్ పెట్టిన ప్రతి సంవత్సరం ఈ 11 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ అష్టమి రోజు ఈ శ్రీకృష్ణాష్టమిని చాలా గొప్పగా జరుపుకుంటాం. సో ప్రతి సంవత్సరం ఇలా ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అనేది మనం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అశోక్ సార్ పట్టుబట్టి, సార్ మామూలుగా అయితే చిన్నపిల్లలే ఈ 1 to 5th class పిల్లలే ఉట్టి త్వరగా కొట్టేస్తున్నారు, పెద్ద పిల్లల వరకు వస్తే మాకు రావటం లేదని చెప్పేసి అని పట్టుబట్టి ఈసారి కనీసం 10 తెప్పించినట్టు. ఎన్ని తెప్పించారు సార్? 10 ఉట్టీలు తెప్పించారు. సో కాబట్టి అందరూ కూడా అందరికీ అవకాశం వస్తుంది. ఓపిక చక్కగా అందులో తల్లిదండ్రులు మీకు చాలా కృతజ్ఞతలండి. పిల్లల్ని చక్కగా తయారు చేసి అటు కృష్ణుడిగా కానీ ఇటు సత్యభామగా కానీ తయారు చేసి తీసుకొని వచ్చారు. సో మీలో కూడా ఔత్సాహం ఉంటే ఉట్టి కొట్టాలని తల్లిదండ్రులు కూడా అవకాశం ఉంటుంది. మీరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే దయచేసి మీరు అక్కడ బెంచీలు వేశారు, అక్కడ కూర్చొని ఈ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.